పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కేంద్రం కరుణించి తగ్గించారు. జీఎస్టీ స్లాబ్ల మార్పులతో భారీగా తగ్గే వస్తువులివే. జీరో జీఎస్టీ ఉన్న వస్తువులేంటో తెలుసా? కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ స్లాబ్లు అమల్లోకి వచ్చేందుకు మరో వారం రోజుల సమయం ఉంది. అయితే మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట కలిగించేలా ఈ జీఎస్టీ స్లాబ్లున్నాయన్న అంచనాలు వినిపిస్తున్నాయి. నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకు తగ్గించింది. దీంతో పాటు అసలు జీఎస్టీ పడకుండా కొన్ని ఉత్పత్తులపై జీఎస్టీ కౌన్సిల్ సమావేశం నిర్ణయం తీసుకోవడంతో పేద మధ్యతరగతి ప్రజలకు ఎక్కువ డబ్బు ఆదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో ఐదు నుంచి పద్దెనిమిది శాతం ఉన్న స్లాబ్లను పూర్తిగా తొలగించారు. తాజా నిర్ణయంతో ఇక పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లను మాత్రమే ఉంచారు. దీంతో పాటు ఐదు శాతం స్లాబుల్లో ఉన్న ఉత్పత్తులపై జీరో ట్యాక్స్ విధించనున్నారు. పాలు, పాల ఉత్పత్తులపై ఇక ఎలాంటి జీఎస్టీ పడదు. దీంతో పాటు విద్యార్థులు ఉపయోగించే పెన్సిళ్లు, షార్ప్నర్లు, క్రేయాన్స్, రంగులు, మ్యాపులు, చార్ట్లు, గ్లోబులపై కూడా ట్యాక్స్ ఉండదు. దీంతో పాటు వివిధ రకాల మందులపై ఉన్న జీఎస్టీని కూడా తొలగిస్తూ జీఎస్టీ కౌన్సిలింగ్ నిర్ణయం తీసుకుంది. క్యాన్సర్ వంటి వ్యాధులతో పాటు మరో ముప్పై మూడు రకాల మందులపై జీఎస్టీ నుంచి పూర్తిగా మినహాయింపించారు. అలాగే ఆరోగ్య బీమా పాలసీలపై కూడా జీరో ట్యాక్స్ విధించారు. దీంతో పాటు థర్మామీటర్, ఆక్సిజన్, బ్యాండేజీలు, డయాగ్నోస్టిక్ కిట్లు, వైద్య పరికరాలపై ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి జీఎస్టీ వేయకూడదని జీఎస్టీ కౌన్సిలింగ్ నిర్ణయించింది. తాజాగా జీఎస్టీ తీసుకున్న నిర్ణయంతో కొన్ని నిత్యావసర వస్తువుల ధరలు కూడా భారీగా తగ్గే అవకాశం ఉందని తెలిసింది. ప్రధానంగా వెన్న, నెయ్యి, చీజ్, జామ్, పాస్తా, మిఠాయిలు, బాదాం, జీడిపప్పు, ఖర్జూరం వంటి వాటిపై జీఎస్టీని ఐదు శాతానికి మాత్రమే పరిమితం చేశారు. కూరగాయలు, మాంసం, చేప ఉత్పత్తుల ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక హెయిర్ ఆయిల్, టూత్ పేస్ట్లు, షాంపూలు, సబ్బులు, షేవింగ్ క్రీమ్లు, బ్లేడ్లు, టాల్కమ్ పౌడర్, టూత్ బ్రష్లు కూడా ఐదు శాతానికి తగ్గించడంతో వీటి ధరలు కూడా భారీగా తగ్గనున్నాయి. ఇక నిత్యం వినియోగించే వస్త్రాలు, చెప్పులు, షూల ధరలు కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జీఎస్టీని తగ్గించారు కేంద్ర ప్రభుత్వం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.